మన విశ్వంలో కొన్ని విశేషాలు మనల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. ఇలాంటివి కూడా ఉంటాయా అని మనకి అనిపిస్తాయి. అలాంటి కొన్ని విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, మీరు ఎప్పుడైనా భూమిపై నుంచి ఆండ్రోమేడా గ్యాలక్సీని చూసారా? బహుశా చూసి ఉండరు. ఎందుకంటే మన భూమిపై ఉండే కాంతి, మనం వాడే లైట్స్, దుమ్ము, కాలుష్యం వల్ల విశ్వం మనకు స్పష్టంగా కనిపించదు. అలా కనిపించే పరిస్థితి ఉంటే ఈ ఫోటోలో చూపించినంత కాంతివంతంగా ఆండ్రోమేడా గ్యాలక్సీ మనకు కనిపిస్తుంది. దీన్ని M31 అని కూడా పిలుస్తారు. ఇది మనకు 25 లక్షల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, మన విశ్వం ఎండిపోయిన మాంసం వాసన వస్తూ ఉంటుందంట. కొంతమంది ఆస్ట్రోనాట్ ప్రకారం విశ్వానికి ప్రత్యేక వాసన ఉంది. స్పేస్ వాక్ చేసి తిరిగి స్పేస్ షిప్లోకి వెళ్ళినప్పుడు ఆస్ట్రోనాట్ ఈ వాసనల తేడాలను గుర్తించారు. విశ్వం వేడి లోహం వలన లేదా ఎండిన మాంసం, ఎండిన చేప వాసన వస్తుందని తెలిపారు. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన సౌర కుటుంబానికి అవతల తొలిసారిగా కనిపెట్టిన గ్రహం శనిగ్రహం సైజులో ఉంది. అది మెస్సీరియస్ 51 గ్యాలక్సీలో ఉంది. ఇది మిల్కీవే గ్యాలక్సీకి 2.8 కోట్ల దూరంలో ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, శనిగ్రహం కంటే మన నీటి డెన్సిటీయే ఎక్కువ. అందువల్ల శనిగ్రహం భూమిపై ఉన్న నీటిలో పడితే అది తేలుతూ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, ప్రస్తుతం అమెరికాలో 100 మంది దాకా చనిపోయిన ప్రత్యేక మనుషులు ఉన్నారు. వీరిలో బేస్బాల్ లెజెండ్ టెడ్ విలియమ్స్ కూడా ఉన్నారు. వీరి మృతదేహాల్ని ద్రవ నైట్రోజన్లో భద్రపరిచారు. భవిష్యత్తులో చనిపోయిన వారిని బ్రతికించే టెక్నాలజీ వస్తే వీరిని తిరిగి బ్రతికిస్తారని అంచనా. ఫ్యాక్ట్ నెంబర్ 6, మన సూర్యుడు నిజానికి తెల్లగా ఉంటాడు. చాలామంది అది పసుపు రంగులో ఉంటాడని భావిస్తారు. సూర్యుడి నుంచి వచ్చే కిరణాల రంగుల్లో వైలెట్, బ్లూ వంటి వాతావరణంలోకి రాగానే స్కాటర్ అవుతాయి. రెడ్, ఎల్లో, ఆరెంజ్ మాత్రం స్కాటర్ అవ్వవు. అందువల్ల సూర్యుడు ఆ రంగులో కనిపిస్తూ ఉంటాడు. ఫ్యాక్ట్ నెంబర్ 7, సూర్యుడి ఉపరితలంపై ఉన్న వేడి కంటే మెరుపులో 5 రెట్లు ఎక్కువ వేడిగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 8, మర్చిసన్ అనే ఆస్ట్రాయిడ్ మనకు తెలిసి అతి పురాతనమైన రాయి. ఎంత పాతది అంటే ఇది 460 కోట్ల సంవత్సరాల నాటిదని అంచనా. ఇది భూమి కంటే ముందు పూర్తిగా ఏర్పడిందని భావిస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 9, నక్షత్రం చనిపోయినప్పుడు పైనున్న విధంగా కనిపిస్తుంది. కణం పుట్టినప్పుడు కింద ఉన్న విధంగా కనిపిస్తుంది.
Please do subscribe.